హాయ్ వివర్స్, మా అత్తయ్య అయితే శ్రీలంక ప్రయాణం పూర్తి చేసుకొని వచ్చేసారు. సో ఎలా వెళ్ళారు, ఎలా వచ్చారు అనే ఫుల్ డీటెయిల్స్ అయితే నేను చెప్తున్నాను. సో ఇప్పుడు ఎయిర్పోర్ట్ గురించి మాత్రం చెప్తున్నాను. ఇది చెన్నై నుంచి ఎయిర్పోర్ట్లో వెళ్ళారు శ్రీలంక వరకు అయితే. సో ఆ విమానాశ్రయం అదంతా చూపిస్తున్నారు చూడండి, చాలా బాగుంది చూడ్డానికి కూడాను. సో మా అత్తయ్య వాళ్ళ ఫ్రెండ్స్తో కలిసి వెళ్ళడం జరిగింది టూర్కి. మాకు భయం వేసింది ఎలా వెళ్తారు అని, కానీ చాలా సేఫ్గా వెళ్ళారు, అన్నీ చూసుకున్నారు, ఇంటికైతే తిరిగి వచ్చారు. సో ఫ్లైట్ ఎలా ఎగురుతుంది ఏంటి అవన్నీ మేము కూడా చూస్తామని ప్రతిదీ వీడియో తీసుకొని అయితే వచ్చారు. సో మాతో పాటు మీకు కూడా షేర్ చేస్తున్నాను, మీరు కూడా చూస్తారని. ఆ శ్రీలంకలో ఏమేమి చూశారు, ఎక్కడ ఉన్నారు, ఎంత కాస్ట్ అయింది, ఎలా వెళ్ళారు, అవన్నీ నేను డీటెయిల్స్ అయితే ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇస్తాను. సో ఇది పార్ట్ వన్ కదా, so part three, part two అలా ప్రతిదీ కొంచెం కొంచెంగా పెడుతూ ఉంటాను. సో ఫాలో అవ్వండి, ప్రతిదీ ఫుల్ డీటెయిల్స్ చెప్తాను. సో అక్కడ చూడదగ్గ ప్లేస్లు ఏంటి అవి కూడా ఫుల్గా చెప్తాను. సో ఫ్లై ఫ్లైట్ ఎగిరిన తర్వాత పైన ఆకాశం చూడండి ఎంత బాగుందో కదా, అసలు వెళ్ళాలనిపిస్తుంది ఇప్పుడే. ఏం చేద్దాం, కుదరాలి కదా. సో చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంది, చూస్తుంటే దగ్గరగా మేఘాలు మనకు అందినట్టుగా అనిపిస్తుంది. సో మా అత్తయ్య అయితే చాలా సేఫ్గా వెళ్ళి వచ్చారు. అక్కడక్కడ ఫొటోస్ కూడా దిగారు చూడండి. సో శ్రీలంక వెళ్ళిన తర్వాత అక్కడంతా అక్కడ ఇలా ఉంది, welcome to Sri Lanka అని బోర్డు అయితే పెట్టారు. సో ఫ్లైట్లో కూడా చాలా బాగుందని చెప్పారు మా అత్తమ్మ అయితే. Thank you for watching.